గైస్, చిరంజీవి ఫ్యాన్స్ అందరూ ఒక రోజు నుంచి గట్టిగా వైబ్ అవుతున్నారండి. దానికి కారణం నిన్న రిలీజ్ చేసిన సాంగ్. తెలుసు కదా అది ఏ రేంజ్లో ఉందో. మనోడు స్టెప్పులు మాత్రం ఇరగేసి పడేశాడు. ఇలాంటి అలాంటి స్టెప్పులు కాదు, ఈ మధ్యకాలంలో చిరు గారు చేసిన బెస్ట్ డ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. హుక్ స్టెప్ సాంగ్ భలే ఉంది, ఇరగేసాడు భయ్య. ఈ సాంగ్ని చూసిన తర్వాత ఫ్యాన్స్ కానీ నార్మల్ ఆడియన్స్ కానీ గ్యారెంటీగా మెగాస్టార్ is back అని క్లియర్గా బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. బాస్ కూడా ఇరగేసాడండి. ఈ మధ్యకాలంలో బాస్ని ఈ ఏజ్లో కూడా ఇలాంటి మూవీస్ అవసరమా, ఎందుకు మామూలు ఏజ్కి తగ్గట్టు సినిమాలు చేసుకోవచ్చు కదా అనే కొంచెం ఆ మధ్యన ట్రోల్ చేశారు. కానీ ఈ సాంగ్తో అదంతా మర్చిపోయి గ్యారెంటీగా బాస్ ఇలాంటి డ్యాన్సులు చేస్తేనే బెటరు, ఆ జైలర్ గీలర్ మాకు అనవసరం, బాస్ ఇలాంటి డ్యాన్సులు ఇలాంటి గ్రేస్ మూమెంట్ చేస్తే చాలు మాకు, అంతే, బాస్ is back అని మేమే చెప్పుకుంటాం అనే రేంజ్లో ఫుల్గా వైబ్ అవుతున్నారు. ఓన్లీ ఫ్యాన్సే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మూవీ లవర్స్ అందరూ ఈ సాంగ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మిలియన్స్ కొద్ది వ్యూస్ జనరేట్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు నెంబర్ 1 ట్రెండింగ్లో ఉందండి మన తెలుగు పరంగా ఈ సాంగ్. రిలీజ్ చేసింది చిన్నదైనా సరే, కేవలం రెండే రెండు స్టెప్లు ఉన్నా సరే ఎరగేసి పడేశాడని చెప్పొచ్చు మెగాస్టార్ గారు. అందుకే చిరు గారిని గ్రేస్గా గాడ్ అంటారు. అండ్ అనిల్ రావిపూడి గారిని మాత్రం తెగ మెచ్చుకుంటున్నారండి ఫ్యాన్స్. ఎందుకు మా చిరంజీవి లాంటి యాక్టర్ని మళ్ళీ ఈ మూవీతో మాకు అందించబోతున్నావు కాబట్టి నిన్ను ఎలాగైనా సరే అందలం ఎక్కిస్తామని వేరే హైలో ఉన్నారని చెప్పుకోవచ్చు. మెయిన్గా ఆట సందీప్ గారిని ఇంతకాలం నుంచి చాలా పెద్ద పెద్ద డ్యాన్సర్లు, జానీ మాస్టర్ అవని, శేఖర్ మాస్టర్ అవని, ఆఖరికి హిందీ నుంచి డ్యాన్సర్లు కూడా వచ్చి చిరు గారికి కంపోజ్ చేశారు తన సాంగ్స్కి. అండ్ కానీ ఎప్పుడైతే ఆట సందీప్ ఈ సాంగ్ని కొరియోగ్రాఫ్ చేశారని సినీ వర్గాల్లో తెలిసిందో అప్పటి నుంచి కూడా సాంగ్పై చాలా అంచనాలు ఉన్నాయి. కాకపోతే మూవీ టీం ఎప్పుడు రిలీజ్ చేస్తారో అప్పుడే దాని గురించి మనం మాట్లాడుకుందాంలే అని ఇదిలో ఉండిపోయారు. కానీ లేదంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో ఈ సాంగ్ పైన సూపర్గా వచ్చింది, చిరు గారు ఇరగదీసేశారు, ఇలాంటి అలాంటిది కాదు, పండక్కి మెగా ఫ్యాన్స్కి అయితే ఒక ఫెస్టివల్ ట్రీట్ అని చెప్పుకోవచ్చు అనే రేంజ్లో ఈ సాంగ్ పై టాక్ నడిచింది. కాకపోతే సాంగ్ని రిలీజ్ చేసిన తర్వాత మనం ఈ విషయాలన్నీ చెప్తే నమ్ముతారనే విధంగా మన వాళ్ళు కొంచెం లేట్ చేశారు. కానీ లేదంటే ఎప్పుడో ట్రెండ్ అవ్వాల్సిన విషయం అండి ఇది. అండ్ ఆట సందీప్కి అయితే ఛాన్సులు విపరీతంగా వస్తున్నాయంట. ఎనీవే సాంగ్ అయితే బేవత్సంగా హిట్ అయిపోయింది. Mega fans and normal audience కూడా చిరు గారి డ్యాన్సులకి ఆ సాంగ్కి ఫుల్ వైబ్ అవుతున్నారు.
అందుకే ఈ సంవత్సరం 2026 సంక్రాంతి మాత్రం చిరంజీవి గారిదే అని బల్లగుద్ది చెప్తున్నారు. నాకు కూడా అదే అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. అండ్ 2025కి రామ్ చరణ్ వచ్చాడు. వచ్చి పెద్దగా ఫ్యాన్స్ని అలరించలేదు. అండ్ తన పైన తాను ట్రోల్స్ వేసుకునేటట్లు చేసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఈ సంవత్సరం మాత్రం మెగా ఫ్యాన్స్కి అండ్ నార్మల్ చిరంజీవి డైహార్డ్ ఫ్యాన్స్కి మాత్రం విపరీతంగా పండగే అని బల్లగుద్ది చెప్పినట్టు అయిపోయిందండి. అండ్ చాలామంది ట్విట్టర్లోనైతే ఈ ఒక్క పాట కోసమైనా మేము 2 సార్లు 3 సార్లు వెళ్ళి సినిమాని చూస్తామనే రేంజ్లో ఫుల్గా ఫిక్స్ అయిపోయారు. ఇప్పటి వరకు మన డైరెక్టర్ ఓన్లీ ఫ్యామిలీ స్టోరీసే కదా చేస్తాడు, పెద్దగా ఏం పీకేది ఏముంటుందిలే అనే మూమెంట్లో ఉన్నారు. కాకపోతే ఈసారి ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అందుకే నాకు కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నానండి. రేపు రాజాసాబ్ మూవీకి వెళ్ళబోతున్నాను. అండ్ అక్కడికి ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చిరంజీవి గారి మూవీకి వెళ్ళే అవకాశం ఉంది. గ్యారెంటీగా రిలీజ్ రోజుకి వెళ్తాను. వెళ్ళొచ్చిన తర్వాత మనం రివ్యూ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఈ సాంగ్ నాకు ఎలా అనిపించింది అన్నది కూడా అప్పుడు వీడియో చేస్తాను, ఓకేనా? అంతవరకు మరి అది మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సరే మరి bye guys, take care, thank you for watching my video.